హాయ్ అండి అందరికీ. ఈ మధ్య వీడియోస్ ఎక్కువగా నేను పోస్ట్ చేయట్లేదండి. అంటే వంట వీడియోస్ మాత్రమే పెడుతున్నాను అనమాట. ఇంకా నేను ఎక్కువగా వీడియోలు తీయడం కూడా లేదనమాట. ఇవాళ మేము టెంపుల్కి వెళ్తున్నామండి. చాలా ఫేమస్ అనమాట. కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. చాలా ఫేమస్ అనమాట. ఆ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నేను, మా పాప, మా వారు వెళ్తున్నాం అనమాట. ట్రైన్ కోసం వెయిటింగ్. మా ఇంటి నుంచి ట్రైన్ ఉందండి. ఇది ధర్మవరం నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అండి. మా ఇంటి కాడ నుంచే వెళ్తుంది అనమాట ట్రైన్. మాకు ఇంటి బ్యాక్ సైడ్ రైల్వే స్టేషన్ ఉంటుందన్నమాట. మాకు మా ఇంటి నుంచి కదిరి లక్ష్మీ నరసింహ టెంపుల్ ఓన్లీ 35 కిలోమీటర్సే అండి. ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అనమాట. ట్రైన్ వస్తుంది కదా, అది ధర్మవరం టు నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అండి. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. చూసారా? ఇంకా మేము ఆ ట్రైన్ ఎక్కేసి, అంటే ఇవాళ పౌర్ణమి అండి, పౌర్ణమి రోజు తీసిన వీడియో అనమాట. పౌర్ణమి అనేసి నేను, మా హస్బెండ్, పాప ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకొని వెళ్ళామండి. ఆ టెంపుల్ చాలా బాగుంటుందండి, చాలా ఫేమస్ కూడా. కదిరి అని కాద్రి అంటారండి. ఫస్ట్ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి అంటారు అందరూ. ఇంకా ఆ ఊరి పేరు మాత్రం కదిరి అనమాట. చాలా ఫేమస్. ఒకసారి నచ్చితే చూడండి. నేను ఇన్ఫర్మేషన్ మొత్తం ఇందులో యాడ్ చేస్తాను. మీకు ఏమన్నా కావాలి, వెళ్ళాలి అనుకుంటే ఒకసారి చూసేయండి. చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ అనంతపూర్ నుంచి, ఇక్కడ కర్ణాటక నుంచి ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారండి ఈ టెంపుల్కి. చాలా ఫేమస్ అనమాట కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా మేము ట్రైన్లో బయలుదేరామండి. మాకు చాలా దగ్గర అనమాట టెంపుల్, చాలా బాగుంటుంది. చూసారా, అక్కడ మా పాపని హాయ్ చెప్పమంటే అస్సలు చెప్పదండి. చాలా అల్లరి పిల్ల అనమాట, అల్లరి చేస్తూనే ఉంటుంది. ఇంకా మేము రిజర్వేషన్ దాంట్లోనే ఎక్కేసామని, అంటే మాకు నెక్స్ట్ స్టాపే కదా, మాకేం టీసీ ఏం రారండి. నెక్స్ట్ స్టాపే కాబట్టి మేము ఇంకా రిజర్వేషన్ దాంట్లోనే ఎక్కేసాం అనమాట. జనరల్లో ఎక్కలేదు. మీలో ఎంతమందికి అంటే ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు సమోసా అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ట్రైన్లో జర్నీలో సమోసాలు చాలా బాగుంటాయండి ట్రైన్లో వచ్చేటివి. అవి తినేసామన్నమాట. జస్ట్ హాఫ్ అన్ అవరే అండి మా ఇంటికి ఆ టెంపుల్కి డిస్టెన్స్. హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవచ్చు అనమాట. 35 కిలోమీటర్స్ అనమాట. బస్సు ఎందుకనేసి ట్రైన్ అయితే పాప అలా ట్రైన్కి వెళ్ళిపోయామండి. చాలా బాగుంటుంది, ఒకసారి నచ్చితే చూసేయండి. తర్వాత అక్కడ మా పాప అల్లరి చేస్తూనే ఉందన్నమాట. తను వినదండి, బయటకు వస్తే చాలా అల్లరి చేస్తూనే ఉంటుంది అనమాట. చెప్పిన మాట అస్సలు వినదు. ఇక్కడ వెళ్తూ ట్రైన్లో చాలా బాగుంటుందండి వ్యూ అయితే. చాలా దగ్గర అనమాట మాకు టెంపుల్. అదేనండి చాలా ఫేమస్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి కదిరి. ఇది ఎంట్రన్స్ అండి. కానీ ఈ టెంపుల్స్కి ఫోర్ సైడ్ ఎంట్రన్స్ ఉంటుందండి. అంటే ఇక్కడ ముందర వెనక సైడ్ ఫోర్ సైడ్స్ ఉంటుందన్నమాట. ఇట్లా గోపురాలు ఫోర్ సైడ్స్ ఉంటాయన్నమాట. చాలా ఫేమస్ అండి. నచ్చితే ఒకసారి చూసేయండి. అంటే ఇది మనం ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు చూసే దాంట్లో ఇది కూడా ఒకటండి. అంటే టెంపుల్స్కి వెళ్తుంటాం కదా ఏమైనా ఫేమస్ అని, ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి, చాలా బాగా జరుగుతాయి అన్నమాట. చాలా పెద్ద తేరు అనమాట, రథము. చూసారా, ఇదేనండి శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. చాలా చాలా ఫేమస్ అనమాట.
చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే మీరు కూడా వచ్చి చూసేయండి. ఆ పక్కన మాత్రం స్వామిది ఉంటుంది కదండి మహత్యం, అంటే ఇలా విగ్రహం ఇప్పుడు టెంపుల్ ఎప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించారు అంతా అక్కడ చరిత్ర అక్కడ ఉంటుందండి. ఈ పక్కనే మనకు సెల్ ఫోన్ అన్ని, టెంపుల్లోకి సెల్ ఫోన్ అలో లేదండి. మనం పక్కన ఇక్కడ బయట పెట్టేసి వెళ్ళిపోవాలన్నమాట. చెప్పులకు ఒక కౌంటర్ ఉంటుంది, ఇంకా సెల్ ఫోన్కి ఒక కౌంటర్ ఉంటుందండి. ఇంకా పక్కనే మనం కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి, మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది టెంపుల్. లోపలికి వెళ్తే చాలా పెద్ద గోపురం అండి ఫస్ట్ ఎంట్రన్స్. కానీ టెంపుల్ లోపలికి ఫోన్లు అనేది అలో లేదండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫోన్లు మాత్రం మనం బయట పెట్టేసి వెళ్ళాలన్నమాట. టెంపుల్లోకి అయితే అలో లేదనమాట. ఆ ముందు రోజే స్వామిది పుట్టినరోజు అండి, అందుకు డెకరేషన్ చేశారనమాట ఫ్లవర్స్ అంతా. మేము ఇది బుధవారం వెళ్ళామండి, గురువారం వెళ్ళామండి. బుధవారం స్వామిది బర్త్డే అయిందనమాట, అందుకు ఫుల్గా డెకరేషన్ చేశారనమాట. చూసారా, పక్కన మనకు ఏమైనా ఆర్జిత టికెట్లు, ఏమైనా మనకు అర్చన, అష్టోత్తరం ఇలా కావాలంటే టికెట్స్ తీసుకోవాలండి. అక్కడ సైడ్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, చాలా ఫేమస్ అనమాట. భక్తులు కూడా చాలా ఎక్కువగా వస్తుంటుంది. శని ఆదివారాలు అయితే ఎక్కువగా రద్దీ ఉంటుందండి. మనకు దర్శనం అవ్వాలంటే 2 అవర్స్ అలా పడుతుంది అనమాట. ఇంకా మామూలు టైంలోనే మామూలుగా ఉంటుంది. ఇక్కడ ముంగటైతే దీపాలు, మనం తెచ్చిన దీపాలు ఇక్కడ ముంగటే వెలిగించుకోవాలి. టెంకాయలు కూడా ఇక్కడ కొట్టుకోవచ్చు, లేదంటే లోపల కూడా కొట్టే వాళ్ళు ఉంటారండి. టెంకాయలు కొబ్బరికాయ అంటే అక్కడ కొడతారనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా మాకు టైం ఉందన్నమాట. మేము ఆఫ్టర్నూన్ 3కి వచ్చామండి. ఇలా ఇంకా 5 o'clockకి టెంపుల్ ఓపెన్ చేస్తారనమాట. అంతవరకు బయట కూర్చొని ఉన్నాము. ఇంకా మా పాప బొమ్మ తెచ్చుకొని ఆడుకుంటూ ఉందన్నమాట. మధ్యాహ్నం 1:30 నుంచి ఇంకా 5 వరకు టెంపుల్ క్లోజింగ్ టైం అండి. మేము ముందుగానే వెళ్ళామన్నమాట. మళ్ళీ 5కి తెరుస్తారు. ఇంకా ఈవినింగ్ దర్శనం చేసుకొని వద్దామనేసి మేము ట్రైన్కి వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ చాలా బాగుంటుందండి. నరసింహస్వామి చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. ఇక్కడ టైమింగ్స్ ఉన్నాయి చూసారా, మార్నింగ్ 6 నుంచి స్టార్ట్ అండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ క్లోజ్ చేస్తారు. మళ్ళీ సాయంత్రం 5కి తెరుస్తారు. మళ్ళీ నైట్ 8 వరకు, 8:30 వరకు ఉంటుందండి. చూసారా, టెంపుల్ చాలా బాగుంటుంది. కానీ సెల్ ఫోన్ మాత్రం not allowed అనమాట. లోపలికి సెల్ ఫోన్ తీసుకెళ్ళకూడదు, మనం బయట పెట్టేసి వెళ్ళాలన్నమాట. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అంతా చూపిస్తున్నానండి, చూసేయండి. 4 సైడ్ ఇలా గోపురాలు ఉంటాయండి, చాలా పెద్దగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి. ఇది అయితే శ్రీవారి కళ్యాణ మండపం అండి. ఇది చిన్న రథం అండి. ఈ రథం బయట పెద్ద రథం ఉంటుందండి, చాలా ఫేమస్ అనమాట. అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయండి. ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కూడా ఇక్కడ రూమ్స్ కూడా ఉన్నాయండి, మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. లేదా డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు అనమాట. చూసారా గోపురం. ఇక్కడ నిత్య అన్నదానం కూడా ఉంటుందండి. మనం డబ్బులు కూడా పే చేయొచ్చు అనమాట. నిత్య అన్నదాన సత్రం అనమాట. ఇక్కడ భోజనం కూడా అవైలబుల్గా ఉంటుందండి. టైమింగ్స్ కూడా అక్కడ ఉంటాయన్నమాట. మనము నిత్య అన్నదానంకి డబ్బులు కట్టాలంటే 5016 రూపీస్ అలా కడితే మనకు మన పేరు మీద అన్నదానం చేస్తారండి. చూసారా, ఫోర్ సైడ్స్ ఇలా గోపురాలు ఉన్నాయండి. అక్కడ తాడు ఉంది చూసారా, అదే అన్నమాట రథం లాగే తాడండి. ఎంత లావుగా ఉంది చూసారా.
చాలా పెద్దదండి. లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం చాలా బాగా జరుగుతుందండి. ఎక్కడ చుట్టాలందరూ పిలుచుకుంటారండి. ఈ ఊర్లో ఆ రోజు షాప్స్ అన్నీ బంద్ అయిపోతాయి అన్నమాట. అందరూ బిల్డింగ్ల పైకి ఎక్కి దేవుడి పైకి రథం పైకి దవనము మిరియాలు అనేటివి చల్లుతారండి. చాలా ఫేమస్ అన్నమాట. దవనము మిరియాలు తెలుసు కదండి, అవైతే స్వామి రథం మీద చల్లుతారనమాట. అక్కడ దూడ ఉంటే మా పాప ఆడుకుంటుందండి. తన చిప్స్ అన్నీ ఆ దూడకు తినిపించేసింది అనమాట. తనకు అస్సలు భయం లేదు, ఆ దూడతోనే ఆడుకుంటా ఉందండి. మాకేమో భయం అనమాట, అది పొడుస్తాయి కదండి అలా అనమాట. కొంతసేపు అలా టైంపాస్ చేసామండి. టెంపుల్ తెరిచే వరకు అక్కడ చుట్టూ తిరిగేసి టైంపాస్ చేసామన్నమాట. చూసారా, అక్కడ మా పాప చిప్స్ పెడతా ఉంది. తను తెచ్చుకున్న చిప్స్ అన్నీ ఆవుకు పెట్టేసిందండి ప్యాకెట్ మొత్తము. మీరు ఈ టెంపుల్కి రావాలంటే చూసుకోండి, అన్ని బస్సులు ట్రైన్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇది ఇప్పుడు ముందైతే అనంతపూర్ జిల్లాకు వస్తుంది అనమాట. ఇప్పుడైతే శ్రీ సత్యసాయి జిల్లా అనమాట. ఇప్పుడు మారింది కదండి, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి అనమాట. చాలా ఫేమస్ అండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఫేమస్ కుంకుమ అండి. కదిరి కుంకుమ అంటే చాలా ఫేమస్ అనమాట. కుంకుమ చాలా బాగుంటుందండి. ఇక్కడ చాలామంది తీసుకెళ్తుంటారు అనమాట. కదిరి కుంకుమ అంటే చాలా ఫేమస్ అనమాట. నచ్చితే ఒకసారి చూసేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది టెంపుల్. చూసారా, అక్కడ మా బాబు ఆవుకు అన్నీ తినిపించేసిందండి. తను తెచ్చుకున్న ప్యాకెట్ మొత్తం తినిపించేసింది. అస్సలు భయం లేదండి. మాకేమో భయం అనమాట, అది పొడుస్తాయి కదండి ఆవులు అట్లా అని. తనకు అస్సలు భయం లేకుండా చూసారా దాన్ని ఎలా పట్టుకుంటుందో. ఒకసారి నచ్చితే చూసేయండి, చాలా బాగుంటుంది అనమాట టెంపుల్. ఎక్కడైనా మనం పుణ్యక్షేత్రాలకు వెళ్తే చూస్తాం కదండి, ఇప్పుడు తిరుపతి అలా, ఇది కూడా చూడదగ్గ ప్రదేశం అండి. కదిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అనమాట, చాలా ఫేమస్. కర్ణాటక నుంచి అయితే చాలా మంది భక్తులు వస్తూ ఉంటారండి ఈ టెంపుల్కి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు అయితే చాలా బాగా జరుగుతాయండి బ్రహ్మోత్సవాలు. కదిరి తేరు అంటారండి, అంటే స్వామివారిని రథం పైన తిప్పుతారనమాట, దాన్ని తేరు అంటారు. ఇక్కడ మా సైడ్ అయితే చాలా బాగా జరుగుతుంది అనమాట. చాలా జనాలు కూడా వస్తారండి అక్కడ కర్ణాటక, ఇక్కడ ఆంధ్ర చాలా జనాలు వచ్చి బాగా చేస్తారనమాట. ఇక్కడ పక్కనే నాగులు తెలుసు కదండి, నాగుల కట్ట ఉంది. చాలా పెద్దగా ఉంటుందండి టెంపుల్స్. అంటే వాష్రూమ్స్ ఉన్నాయి, అన్నదాన సత్రం ఉంది, మనకు ఇంకా రూమ్స్ కావాలన్నా రూమ్స్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది. అంటే 2 డేస్ అలా స్టే చేయాలన్నా కూడా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఉన్నాయండి. చూసారా అక్కడ. తర్వాత ఇక్కడ శ్రీవారి ప్రసాదం అండి, మనం లడ్డూలు అన్నీ కొనుక్కోవచ్చు అనమాట. పులిహోర లడ్డు అనమాట. ఇక్కడ స్వామివారి పూలతోటి అగరబత్తి చేస్తారనమాట, అక్కడ కూడా దొరుకుతాయి అనమాట, తీసుకోవచ్చు నచ్చితే. ఇక్కడ చూసారండి తులసి చెట్టు అనమాట. అసలు అది బృందావనం చూడండి ఎంత పెద్దగా ఉందో, అది రాతి కట్టడం అండి. తర్వాత ఇంకా మేము వచ్చేటప్పుడు ఇలా ఈవినింగ్ అయిపోయిందండి. దర్శనం అయిపోయాక బయటకు వచ్చినాక ఇలా గోబీ తిన్నామండి. ఈ గోబీ మంచూరియా అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ప్లీజ్ అండి, మన వీడియో నచ్చితే లైక్ చేయండి.